మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ఈరోజు లోకేష్ గారిని కలిసారు కదా, ఎక్కడి నుంచి వచ్చారు, మీ పేరేంటి?
నేను నా పేరు విజయభాస్కర్ అండి.
ఉమ్,
నేను విజయవాడ అర్బన్ నియోజకవర్గం నుంచి వచ్చాను.
ఉమ్,
ఉద్యోగ నిమిత్తం వచ్చాను. పాత గవర్నమెంట్ మమ్మల్ని ఉద్యోగం తీసేసింది.
ఉమ్,
మళ్ళీ అది కనుక్కొని వచ్చాను.
ఉమ్,
ఆయన సానుకూలంగా స్పందించారు, చూస్తానని చెప్పారు.
ఉమ్, ఉమ్.
అంతే.
ఎలా రిసీవ్ చేసుకున్నారన్న మీరు వెళ్ళిన వెంటనే?
రిసీవ్ చేసుకుని బాగా రిసీవ్ చేసుకున్నాను.
ఆ,
చాలా నెమ్మదిగా ఓపికగా మాట్లాడారు.
ఉమ్.
తొందరగా మీ మీ సమస్య పరిష్కరిస్తానని హామీ కూడా ఇచ్చారు.
గత ప్రభుత్వంలో ఎవరి దగ్గరికి వెళ్ళారని ఇలా కలిసి మీ ఈ ప్రాబ్లం గురించి చెప్తే అవకాశాలు ఉన్నాయంటారా?
గత ప్రభుత్వం అస్సలు గత ప్రభుత్వం గేటు కూడా దాటినవాడు, వెనక్కి వెళ్ళిపోండి వెనక్కి వెళ్ళిపోండి.
ఆ, ఉమ్, ఉమ్,
ఈ సేవ అంటే చాలా హీనంగా చూసేవాడు.
ఉమ్,
ఈయన అలా కాదు, చాలా మర్యాదగా మాట్లాడాడు. నా సమస్య విన్నాడు, పరిష్కారం చేస్తాను అని చెప్పారు.
ఉమ్. మీకు ఎలా అనిపించింది అన్న లోకేష్ గారిని ఇవాళ కలిసి?
చాలా బాగుంది, చాలా బాగా ఆనందంగా ఉంది. ఆయన చాలా బాగా మాట్లాడారు.
ఉమ్. ఇప్పుడు ఈ మొన్న ఒకటో తారీఖు నుంచి దివ్యాంగులకి పింఛన్లు కూడా పెంచారు కదా.
పెంచారు. అది దాని మీద చాలా సంతోషకరంగా ఉంది.
ఆ,
ఇప్పుడు ఆరు వేలు ఇప్పుడు ఆ ఆరు వేల మీదే మా జీ మా మా కుటుంబం జీవనం గడుపుతుంది.
ఉమ్,
ఏదో ఆ ఉద్యోగం కూడా కొద్దిగా లోకేష్ గారు కల్పిస్తే నాకు కొద్దిగా ఇంకా కొద్దిగా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు.
ఉమ్, ఉమ్.
నా పేరు చింతా పల్లవి, ఫిరంగిపురం నుంచి వచ్చాను.
ఆ, ఇవాళ లోకేష్ గారిని కలవడానికి కారణం ఏంటమ్మా? మీరు ఏ సమస్య మీద కలిశారు?
ఆరోగ్యశ్రీ కార్డు కోసం అని వచ్చాను.
ఆ, ఆ, ఉమ్.
మాకు ఇల్లు లేదు, దానికోసం అని వచ్చాను.
మరి గత ప్రభుత్వం వాలంటీర్లే ఇంటికి వచ్చి ఆరోగ్యశ్రీ కార్డులు అన్నీ ఇచ్చారని చెప్పి చెప్పారు.
లేదు, మాకు పేరు లేదు.
ఆ,
తిరిగి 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 సచివాలయం చుట్టూ ఇప్పుడు డెలివరీ డేట్ వచ్చింది.
ఉమ్, ఉమ్.
మరి ఇప్పుడు అవసరం కదా సార్.
ఇప్పుడు లోకేష్ గారు ఏమన్నారమ్మా?
రెండు రోజులు ఫోన్ చేస్తా అన్నారు.
రెండు రోజుల్లో ఫోన్ చేస్తారు. ఎలా రిసీవ్ చేసుకున్నారు మీరు వెళ్ళిన వెంటనే? ఎలా మాట్లాడారు మీతోటి?
బాగానే మాట్లాడారు సార్, బాగానే అనిపించింది.
ఎలా అనిపించింది మీకు? వచ్చారు ఏంటి? ఏ-
సార్, మాది కడప జిల్లా జమ్మలమడుగు మండలం జమ్మలమడుగు గ్రామం సార్. సార్, నాకు ఇట్లా పదిహేను సంవత్సరాల నుంచి నేను కడప కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నా సార్. సార్, నేను ట్రాన్స్జెండర్ను. నేను రోడ్ల వెంటమ్మడి డబ్బులు అడగడం ఇష్టం లేక కష్టపడి డిగ్రీ వరకు కంప్లీట్ చేసిన సార్. నాది పేద కుటుంబము. ఈ విధంగా ఎవరిని అడిగినా ఏ డిపార్ట్మెంట్లో జాబ్ ఇచ్చినా కానీ నేను సంతోషంగా చేస్తానని ఎంతమందిని అడిగినా ఎవరు స్పందించడం లేదు సార్. అందుకని ఈరోజు కల డైరెక్ట్గా నేను లోకేష్ సార్ దగ్గరికి వచ్చాను. ఆయన అయితే మంచిగానే మాట్లాడినారు. కాకపోతే నేనున్నానమ్మా, ఖచ్చితంగా నేను చేస్తానని ఒక భరోసా ఇచ్చినారు. నా బాధ్యతగా
ఎలా అనిపించింది? గ- గత ప్రభుత్వంలో ఎవరన్నా ఇలా వెళ్ళి కలిసే అవకాశాలు కలిగినాయా మీకు?
చాలాసార్లు వచ్చినారు కానీ నేను వెళ్ళలేదు సార్. బయట నుంచి అక్కడి నుంచి అట్నే పంపించినారు కానీ డైరెక్ట్ ముఖాముఖిగా మాట్లాడేదానికి నాకు అవకాశం లేదు సార్. ఈరోజు నాకు అవకాశం వచ్చింది సార్.
ఆ, ఎలా మాట్లాడారు? మిమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకున్నారు? పా-
చాలా ప్రేమగా దగ్గరికి తీసుకొని చెప్పినారు సార్.
ఆ, ఎలా అనిపించిందమ్మా మీకు?
ఖచ్చితంగా చేస్తారని అనిపిస్తుంది సార్.
ఆ.
మేము కూడా ఏదో జాబ్ చేసుకుంటూ నలుగురిలో సమాజంలో విలువగా బ్రతకాలనేది ఒక చిన్న ఆశ సార్. అందుకే చెప్పిన మానవతా దృక్పథంతో ఆలోచన చేయండి సార్ అని అడిగినాం సార్. అయితే ఖచ్చితంగా చేస్తానమ్మా, రెండు మూడు రోజుల్లో ఖచ్చితంగా మీకు కాల్ చేస్తామని చెప్పినారు. నేనున్నా కదా అనేసి అప్లికేషన్ తీసుకున్నారు సార్.